బాపట్ల జిల్లా చీరాల-పేరాల కారంచేడు అమరవీరుల రుధిర క్షేత్రం వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కారంచేడు మృత వీరుల కుటుంబ సభ్యులు ఈ సందర్భంగా దుడ్డు భాస్కర్రావు మాట్లాడుతూ కారంచేడు మాదిగలపై జరిగిన దాడిని గురించి మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఆ విషయం గురించి మా తండ్రికి ఏం తెలియదని, సంఘటన జరిగిన రోజు మా తండ్రి ఊర్లో లేరని చెప్పడం, అదేవిధంగా ఆయన మాట్లాడిన మాటలు చాలా దారుణంగా ఉన్నాయని, కారంచేడు కమ్మల దాష్టికం చాలా దారుణమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎన్ భగత్ సింగ్, గొర్రెపాటి రవికుమార్, లక్ష్మీ నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ దుడ్డు వందనంకు, జోహార్ దుడ్డు వందనంకు, జోహార్ దుడ్డు అబ్రహాంకు, జోహార్ దుడ్డు అబ్రహాంకు, జోహార్ తేళ్ల యెహోషువకు, జోహార్ తేళ్ల యెహోషువకు, జోహార్.
ఘటనపై దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటలను ఈ రుధిరక్షేత్రం సాక్షిగా మేము ఆ అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నాం. నా పేరు దుడ్డు భాస్కర్రావు, కారంచేడు బాధితుల పోరాట కమిటీ మాజీ ఎంపీపీ. ఎందుకంటే కారంచేడులో 1985 16న సువార్తమ్మ కత్తి చంద్రయ్య అనేవాళ్ళు నీళ్ళకెళ్ళినటువంటి ఘటనలో జరిగినటువంటి పోతిని శ్రీనివాసరావు అక్కడ గేదెలను తోలుకొని వచ్చి గేదెలను కడుగుతూ మెట్ల మీద కుడితి నీళ్లు పోసినందువలన అది ప్రశ్నించినందుకు ఈ గొడవ. ఆ శ్రీనివాసరావుని ప్రశ్నించడం, అతను చర్నాకోలు ఎత్తి సువార్తమ్మని చంద్రయ్యని కొట్టడం. ఈరోజు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఖండించడం, శ్రీనివాసరావు అమ్మటి ప్రసాదుని కొట్టారు. రాయినీడి ప్రసాద్ అంటే శ్రీనివాసరావు మేనమామ. ఆ మేనమామ వచ్చి వాళ్ళిద్దరూ విచక్షణ రహితంగా ఈ ఇద్దరు కుంటి అతన్ని చంద్రయ్యని సువార్తమ్మని భయంకరమైనటువంటి మాటలతో మాకు మీరు చెప్పే మాత్ర కూడా మీరు ఇక్కడ ఏంటి అని ప్రశ్నించి వాళ్ళు చర్నాకోలుతో ఆమెను కొట్టడం, చంద్రయ్యని కొట్టడం, వాడు ప్రసాద్ కూడా వచ్చి ఇది మీ అంతు తేలుస్తాను, మీరు ఈ రకంగా ఇక్కడికి వస్తే మమ్మల్ని దాడి చేస్తానికి ప్రయత్నం చేస్తారని ప్రశ్నిస్తూ వాళ్ళు ఈ రకంగా నానా విధాలుగా మాట్లాడినటువంటి ఘటన 16 జూలై 16. అక్కడి నుంచి వాళ్ళు ఊరు మీదకి వెళ్ళి వెంటనే మీరు వచ్చి క్షమాపణ చెప్పండి, మీ చెరువు కాడకు వస్తే ఈ రకంగా మేము గేదెల్ని కడుక్కొనే హక్కు లేదా, నీళ్లు పోస్తే మీరు ప్రశ్నించేవాళ్ళు అని ప్రశ్నకి వెంటనే సువార్త ఇంటికి సుమారు 6 గంటల ప్రాంతంలో రాత్రి రావడం, మీరు ఊళ్ళోకి రండి వచ్చి సంజాయిషి చెప్పండి అని వాళ్ళు అనడం, దీన్ని అతను వేరే విధంగా దాన్ని వక్రీకరించి మాట్లాడడం. ఆ తర్వాత ఊర్లో జరిగినటువంటి ఈ పోతిని శ్రీనివాసరావు మేనమామలైనటువంటి ప్రసాదు, రాయినీడి సీతారామయ్య అనే అతనికి అక్కడ అప్పట్లోనే బ్రాందీ షాప్ ఉంది. ఆ బ్రాందీ షాపు ఆ రాత్రంతా కలబలుకొని మాదిగల్ని కొట్టాలి, వీళ్ళని ఇంకా మనం ఇక్కడ నివసించడానికి వీలు లేకుండా ఒక పథకం ప్రకారం రాత్రి తెల్లవారులు మద్యం తాగుతూ మరి ఒక పథకం ప్రకారం గ్రామంలో ఉన్నటువంటి మాదిగపల్లికి మూడే మూడు దారులు ఉంటాయి. అది మెయిన్ బజార్ జమ్మి చెట్టు కాడ నుంచి ఊళ్ళోకి రావడం, రెండోది గంటావరి గుందని ఆ గుందిని రావడం, ఒకటి సోమలూరు బజార్ నుంచి వచ్చే సర్వై పథకం ప్రకారం వచ్చారు. ఆ రాత్రి కూడా ఈ ఘటనని దగ్గుబాటి చించురామయ్య అనే వ్యక్తి అప్పట్లోనే ఆయన పొలిటికల్ ముఖ్యమంత్రికి సొంత యువకుడు. ఆయన ఏం చేశాడంటే ఆయన ఇంటికాడ ఇది జరగడం, రాజకీయ అధికారంతోనే ప్రోద్బలంతోనే ఈ ఘటన జరిగింది. దీన్ని ఆరుగురిని చంపడం, ప్రధానమైనటువంటి సాక్షి దుడ్డు ఆలిసమ్మను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ కొడుకుని కళ్ళారా చంపడం చూస్తే ఇదిగో ఈ బిడ్డ, నా బిడ్డ నీడు చంపాడయ్యని సాగింటి నాయుడమ్మను ప్రశ్నించడం, అది ఒక పథకం ప్రకారం మళ్ళీ అతను ఇక్కడ సాక్షిని చంపడం, ఇలాంటి ఘటన ఇది. ఇప్పుడు అతను ఏమంటాడంటే ఏదో కర్రలు ఏదో బొంగులు తీసుకొని వచ్చారు, అదేదో చిన్న సంఘటనగా అతను వక్రీకరిస్తాడు. ఆయన ఒక పథకం ప్రకారం కారంచేడు కమ్మల మొత్తం ఒక మూకుమ్మడిగా దాడి చేసినటువంటి ఈ ఘటనని ఏదో చంపేరు ఆరుగురని అంటాం, మా నాన్నకి సంబంధం లేదంటాం, వాళ్ళ నాన్నకి సంబంధం లేకుండా ఈ ఘటన మేము ఆగస్టు 24నే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్ష చేసేటప్పుడు ప్రధానమైనటువంటి డిమాండ్లు కొన్ని పెట్టాము. ఈ కేసులో ప్రధాన ముద్దాయి అయినటువంటి దగ్గుబాటి చించురామయ్యని అరెస్ట్ చేయాలి, తర్వాత నిందితులందరిని అరెస్ట్ చేయాలి, కారణం ఇది బాధితులకి చీరాల్లోనే పునరావాసం కల్పించాలని, అప్పుడు ఈ కేసు సిబిఐకి అప్పచెప్పాలని మన డిమాండ్తో, ప్రధానమైనటువంటి డిమాండ్తో ఇక్కడ మనం నిరాహార దీక్ష చేయడం. ఈ మధ్యలో మనం ఆయన్ని దగ్గుబాటి చించురామయ్యని కలపడం కాదు, ఆనాడే ఆయన ఒక ముద్దాయిగా ఉన్నటువంటి ఘటన కారంచేడులో ఉన్నాడు. కావాలని ఆయన వక్రీకరించి మాట్లాడడం, బాధితులు ఏదైతే చెప్పామో పద్మారావు గారు అదే కనెక్ట్ చేసాడే కానీ ఆయన ప్రత్యేకమైనటువంటి అభిప్రాయంతో అతన్ని ఏదో చెయ్యాలని దగ్గుబాటి చెంచురామయ్యని. ఆయన అలా కాదు. మేము ఎప్పుడైతే దగ్గుబాటి చెంచురామయ్య ఈ ప్రధానమైనటువంటి ముద్దాయిగా ఇందులో ఉన్నాడు. ఎట్లాగనంటే చిన్నపాపి మిల్లు అని కారంచేడులో ఉన్నది. ఆ మిల్లులోకి మా ఇక్కడ డ్రైవర్గా దుడ్డు రాబర్ట్ బాబాయ్ అని అతను డ్రైవర్గా వెళ్తూ ఉంటాడు. ఆ వెళ్ళే క్రమంలో దానికి భయపడి ఆ నైటు 16వ తారీఖు నైటు తోడుగా తేళ్ల జడ్సన్ గారిని తీసుకుని రావడం జరిగింది. వాళ్ళు ప్రత్యక్షంగా ఆ ఇంటి దగ్గర గుమ్ముగూడి ఉన్నటువంటి సంఘటన మేము ఆనాడే ఆరోపించాము. దగ్గుబాటి చెంచురామయ్య ఇంటి దగ్గర వీళ్ళందరూ గుమ్ముగూడి ఉన్నారు అది అనేది మేము స్పష్టంగా అప్పుడు చెప్పాము. కేసులో కూడా అదే చెప్పాము. కేసులో కూడా ఆయన కోర్టుకు రావడం కూడా అదే జరిగింది. ఇది కారంచేడు ఘటన. తండ్రి చనిపోయాడు, మా సంబంధం లేదంటూ ఉన్నాడు. కానీ ఆరుగురు నిండు ప్రాణోత్సవం అనే అతను మా మామయ్యను కణతల గెడ్డ పొలిగేసి ఆయన చేసింది ఏంటంటే, ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రత్యేకంగా కొత్తగా వచ్చినప్పుడు కాంగ్రెస్కు ఓట్లు వేసామని, మా ఓట్లు మా బూతుల్లోకి వచ్చి ఈ తెలుగుదేశం వాళ్ళు అక్కడ ప్రవర్తిస్తుంటే దాన్ని అడ్డుకున్నందుకు తేళ్ల యెహోషువ అనే అతన్ని భయంకరమైనటువంటి అసలు మరణం కూడా అతి దారుణమైన చేతులు కాళ్ళు నరికి ఇరగదీసినటువంటి ఘటన. ఆయన నేను తేళ్ల ఆదం కలిసి వాళ్ళ కూతురు పద్దమ్మని కలిసి ఆనాడే పాపం అతను అక్కడ బూతులు ప్రశ్నించినందుకు అతను నరికి చంపినటువంటి ఘటన. ఇలాంటి ఘటనను ఆయన్ను వక్రీకరిస్తూ ఏదో జరిగింది ఇది అని మా నాన్న 16వ తారీఖే లేడు, 17 ఉండాలని అంటాడు. మళ్ళీ 17వ తారీఖు మా నాన్నకు వచ్చి చంపొచ్చాము, మరి ఎందుకు చంపొచ్చారా అని ప్రశ్నించకుండా వాళ్ళని ప్రోత్సహించినట్లే కదా. బంగారు బాబు కానీ ఈ దగ్గుబాటి చెంచురామయ్య కానీ ప్రోత్సహించినట్టే కదా. మీరు ఈయన మాటలను బట్టి చూస్తే మనం 16వ తారీఖు వచ్చారంటాడు, మా నాన్న 17వ తారీఖు వచ్చాడు అంటాడు కారంచేడు. మరి 17వ తారీఖు వస్తే 17వ తారీఖు మరి ఈ నరికి చంపినటువంటి కేసును మీరు ఏదో ఒకటి చేయండి అని వాళ్ళ దగ్గర పోయినట్టే కదా. ఆయన స్వయాన చెప్పాడు కదా, మా నాన్న దగ్గరికి వచ్చారని, చంపి వచ్చిన తర్వాత మేము వెళ్ళి వచ్చారు మా దగ్గరికి అని. మరి ఇలాంటి ఘటనని కావాలని అతను ఈ రకంగా వక్రీకరించి మాట్లాడటం, పద్మారావు గారిని ఆపాదించడం ఇది చాలా తప్పు. ఈ ఆరుగురు ఏడుగురు జరిగినటువంటి ఈ రుధిరక్షేత్రం తానే చెప్పినట్లుగా కేసు మేమే మూకుమ్మడిగా ఒక చోట కూడి ఆ మందిరంలో ఉన్నటువంటి ఎన్ని కర్రలు బొంగులు తీసుకుని వచ్చారు అంటున్నాడు. మరి ఇప్పటికీ కూడా కేసు విషయంలోకి ఎవరైతే నరికారో చంపారో మేము 24 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసినటువంటి ఘటన కారంచేడు. మరి అలాంటి ఘటనని ఆయన ఈ రకంగా వక్రీకరించి మా తండ్రి చంపాడు, మా ప్రమేయం లేదని అతను అంటున్నాడే కానీ దానికి ఉన్నటువంటి నేపథ్యాన్ని ఒకసారి గుర్తెరగట్లేదు. అదేమంటే నా మీద పోటీ చేయండి అంటాడు. అసలు పోటీ చేయడానికి ఆయన చేసి చేసి మరి ఎందుకు నేను రాజకీయ